Telangana ప్రజలకు, తెలుగు రాష్ట్రాలకు ముఖ్యంగా మంచి రోజులు వచ్చాయి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు Global Peace and Economic Summit, A summit కొరకైతే గద్దరన్న, మల్లు రవి, హనుమంతరావు గారు, అనేకులు, రోషే గారు చీఫ్ సెక్రటరీస్ ఫైట్ చేశారో ఆ సమిట్ అక్టోబరు రెండు రెండు వేల ఇరవై నాలుగుని హైదరాబాదులో చేయటానికి వారు ఒప్పుకున్నారు. అలాగే దేశ విదేశాల నుంచి ప్రెసిడెంట్లు, ప్రధానమంత్రులు, ప్రెసిడెంట్లు, ముఖ్యంగా బిలియనేర్సు, కుబేర్లు మరలా నేను తీసుకురావడానికి ముఖ్యమంత్రి గారు వారిని హోస్ట్ చేయడానికి సమిట్ని హైదరాబాద్లో ఒప్పుకోవడం, అది ప్రతి ఒక్క తెలుగు బిడ్డకి గర్వపడవలసిన విషయం. ప్రతి నిరుద్యోగి ఆత్మహత్యలు చేసుకోకండి, ప్రతి రైతు ఊహించని రీతిలో. అప్పుడు నేను వెళ్ళు బిల్ క్లింటన్, వెళ్ళి చంద్రబాబు నాయుడు కలు హైదరాబాద్ వెళ్ళంటే Bill Clinton American president Hyderabad వచ్చాడు. నేను చెప్తే బిల్ గేట్స్ గారు రండి నాతో పాటు ఢిల్లీ అంటే వచ్చారు. ఇలాంటి వందల మంది బిలియనేర్లు, మిలియనేర్లు చంద్రబాబు నాయుడు గారు నైన్టీ ఫైవ్లో ముఖ్యమంత్రి కాకముందు ఎనభై ఒకటి నుంచి తొంభై ఐదు వరకు తీసుకొచ్చాను. తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు మరల తీసుకొచ్చాను. రెండు వేల ఐదు జూలై ఐదుని సోనియా గాంధీ గారు ఏ పీస్ మిషన్ క్యాన్సిల్ చేశారో, రెండు వేల ఏడు జూన్ ఎనిమిదిని ఏ సమిట్ అయితే క్యాన్సిల్ చేశారో, Gandhi King Paul Centre United Nations headquarters రావడం సంవత్సరానికి లక్షల కోట్లు. అది ఇప్పుడు నా తమ్ముడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకటే అన్నాను స్లోగను, రాజశేఖర రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు గారిని, kcr గారిని పదహారు ముఖ్యమంత్రులు పాట్లో వేసి కుక్ చేస్తే, వండితే ఎవరు బయటకు వస్తాడో ఆయనే హీరో రేవంత్ రెడ్డి. నేను కొంతమంది కాంగ్రెస్ నాయకులకు వార్నింగ్ ఇస్తున్నా, మీరు కూడా ఎన్టీ రామారావుకి వెన్నుపోట పొడిచినట్టు రేవంత్ రెడ్డికి వెన్నుపోట పొడిచి ముఖ్యమంత్రి అవ్వాలని ఒక నలుగురు ప్రయత్నిస్తున్నారు. గుండె గీసేస్తా, పైకి పంపించేస్తా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి. ఎవడైనా జంపు జిలానీలా వంద కోట్లు వెయ్యి కోట్లు ఇచ్చి ఇంకో ఈ పార్టీలో చేరమని మీరు చేరారా, మీ ఇంటికి వచ్చి మీ ఇల్లు తగలబెట్టేస్తారు కుర్రాలు. యూత్ రెచ్చిపోయి ఉన్నారు ఈ మంచి రోజుల కొరకు. పదిహేను వందల మంది అమరవీరులు ప్రాణం పెట్టారు. ఈ బంగారు తెలంగాణ, దరిద్ర అప్పులు తెలంగాణ. kcr గారిని, ktr గారిని నేను మనవి చేస్తున్నా, మీరు కూడా ఈ జంపు జిలాని మీ పార్టీలో చేర్చుకోవడానికి ప్రయత్నించకండి. ఎందుకంటే ఉన్నారు వాళ్ళు ఎవరో నాకు తెలుసు, వాళ్ళ పేర్లు రాహుల్ గాంధీ గారికి కూడా చెప్పాను నేను, వీళ్ళు దొంగలు, వీళ్ళు మంచోళ్ళు అని.